అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణను ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. ఇక్కడ ఆయన మమ్మల్ని మా కష్టాల్లో నుంచి, బాధల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి ఆదరిస్తున్నాడు కదా. దేవుడు మాకు చూపిన ఈ ఆదరణ మేము చూపి ఎలాంటి కష్టంలో ఉన్నవారినైనా ఆదరించగలిగేలా ఆయన మమ్మల్ని ఆదరిస్తున్నాడు అని వాక్యం చెప్తుందన్నమాట. ఇక్కడ అన్నింటిలోనూ చూసుకుంటే దేవుడు అన్ని విధాలుగా కూడా ఆదరణ కలిగించేవాడు. అందుకే ఆయన పేరు ఆదరణకర్త కదా. మనుషులు అన్ని విధాలుగా కూడా మనల్ని ఆదరించలేరు, ఓదార్చలేరు కదా, మన బాధ పోయేలా చేయలేరు. కానీ దేవుడైతే చేయగలుగుతాడు. ఎందుకంటే ఆయన పేరే ఆదరణకర్త కాబట్టి ఆయన ఆదరించగలుగుతాడు. ఏ కష్టమైనా ఆయన ఆదరణ ఇస్తాడు ఖచ్చితంగా. విశ్వాసులు ఒకవేళ ఓదార్పును నిరాకరించినారనుకోండి, ఆ ఆదరణను అనుభవించకుండా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే నిరాకరించారు కాబట్టి ఆదరణను వారు అనుభవించలేరు. ఇక్కడ దేవుడు కేవలం పౌలు కోసమనే దేవుడు ఆయన్ను ఆదరించలేదు, కానీ పౌలు ఇతరులను ఆదరించగలగాలి అని ఆయన వారిని ఆదరించాడనమాట. అంటే ఆదరణ ఎలా ఉంటుందని చూపించాడు, వారిని ఆదరించాడనమాట. అంటే దేవుడు ముందుగా మనల్ని ఆదరిస్తున్నాడంటే ఆదరణ పొందుకున్న తర్వాత, ఆ నెమ్మది పొందుకున్న తర్వాత మనము ఇతరులను ఆదరించేవారుగా ఉండాలని మనల్ని ఆదరిస్తాడనమాట. అది మనకు నేర్పిస్తాడనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, మిమ్మల్ని ఆదరించేవారు ఎవరు లేకపోవచ్చు, మిమ్మల్ని సమాధానపరిచేవారు ఎవరు లేకపోవచ్చు, మీ జీవితంలో ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, ఎలాంటి దుఃఖమున్నా, ఎలాంటి వేదన ఉన్నా, మీరు ఏ పరిస్థితులను బట్టి బాధపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని ఆదరించేవారు ఎవరు లేకపోయినా కూడా మిమ్మల్ని ఆదరించుటకు నా దేవుడు ఉన్నాడు. ఆయన పేరే ఆదరణకర్త. ఆయన ఆదరించలేని మనుషులు ఎవరు ఉండరు, ఖచ్చితంగా ఆయన ఆదరించగలడు. Praise the lord. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నా దేవుని దగ్గరికి రా, ఖచ్చితంగా నువ్వు ఆదరణ పొందుకుంటావు, నెమ్మది పొందుకుంటావు, సంతోషాన్ని పొందుకుంటావు. Praise the lord. అలా అని చెప్పేసి నా దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు. నువ్వు ఆదరణ పొందుకొని ఇతరులను ఆదరించగలిగేలా, ఇతరులను ఆద ఆదరించడానికి కావాల్సిన శక్తివంతుడుగా నువ్వు మారుతావు. కాబట్టి నువ్వు ఎంత పెద్ద శ్రమల్లో ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, నా దేవుని దగ్గరకు వస్తే వాటన్నిటి నుంచి కూడా దేవుడు నీకు విడుదలనిస్తాడు. వాటన్నిటిని ఎదిరించి నిలబడగలిగే శక్తిని ఇస్తాడు. Praise the lord.
కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది మా జీవితంలో శ్రమలు ఎక్కువ ఉన్నాయి, కష్టాలు ఎక్కువ ఉన్నాయి, బాధలు ఎక్కువ ఉన్నాయి, వీటిని భరించలేకపోతున్నాం, పడలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, సహించలేకపోతున్నాం, ఇంకా మా బ్రతుకులు అవసరమా అని చాలామంది సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకు చేసుకోవాలి సూసైడ్ చెప్పండి? మిమ్మల్ని ఆదరించడానికి ఎవరు లేకపోతే మీరు చేసుకోవాలి. నా దేవుడు ఉన్నాడు, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే నువ్వు ప్రేమించకపోయినా కూడా నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన. తెలుసా? నువ్వు పాపిగా ఉండగానే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. అంత ప్రేమిస్తున్నాడు. కాబట్టి నా దేవుని దగ్గరికి రండి. ఖచ్చితంగా ఆయన మీ జీవితాలు ఎలాంటి శ్రమలు ఉన్న వాటన్నిటిని తీసేస్తాడు, తొలగిస్తాడు, మిమ్మల్ని ఆదరించగలడు నా దేవుడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నా దేవుని దగ్గరికి రండి. ప్రతి విషయాన్ని బట్టి కూడా మీరు ఆదరించబడతారు. Praise the lord. రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఇక్కడ ఆదరణ గురించి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. అనేకులు ఆదరణ లేక, నెమ్మది లేక, సంతోషం లేక నైనా ప్రభా యేసయ్యా ప్రశాంతంగా ఉండకుండా నైనా ప్రభా సతమతం అవుతున్నారు. అలాంటి స్థితిలో ఉన్న వారందరినీ కూడా నైనా ప్రభా ఈ మాటల ద్వారా మీరు పిలిచినందుకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా వారికి తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, నా పేరే ఆదరణకర్త అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే అలా ఆదరణ లేక, నెమ్మది లేక నైనా బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో, నా బ్రతికి ఇంకా అవసరమా అని సూసైడ్ చేసుకోవాలని ప్రేరేపించబడుతున్నారో వారందరి జీవితాల్లో తండ్రి ఉదయకాల సమయం మీరు కార్యం చేయండి. వారు నెమ్మది పొందుకోవాలి, ఆదరణ పొందుకోవాలి, మిమ్మల్ని మహింపరచాలి. కార్యం చేయమని వారందరినీ నేను ప్రభు మీ వద్దకు ఆకర్షించమని, సహాయం చేయమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి సమస్తం మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.